హాయ్ అండి, ఈరోజు మనం Oppo F twenty five
అయిపోయి.
యాది తీసుకునేవారా తాయి?
pro మా కస్టమర్కి అమ్మడం జరిగింది. కస్టమర్ చూపినేనా?
ఎంత? ముప్పై నాలుగు వేలు.
సో వీళ్ళు ఏ ఊరునా? బత్తలూరు.
మనుషులు.
ఇది వాటర్ ప్రూఫ్ అంటే వీళ్ళు నమ్మలే.
మంచిది
సో నేను ఒక ఆల్రెడీ మన యూట్యూబ్లో ఒక వీడియో చేసి పెట్టా, ఆ వీడియో చూపించా.
లాగిన్నా.
సో వీళ్ళు కొన్నారు, కొన్న తర్వాత వాటర్ టెస్ట్ చేసే చెయ్యని అడిగారు.
ఏంది? లేదు. అరే.
మనమైతే వాటర్ టెస్ట్ చేస్తున్నాం.
బ్యాగ్
చూడండి, ఫోన్లో వాటర్ పోస్తున్నా, ఫోన్ పైన చల్లగా ఉన్నాయి వాటర్, కూల్గా ఉన్నాయి బాగా.
తీసేస్తాను, స్టఫ్ తీస్తున్నారు.
పోస్తున్నానా? ఫోన్లో వేసా చూడు, వాటర్లో వేసా బ్రో, వేసానా?
లాక్ లేదు,
సాంగ్ పెడదామా?
లాక్ తీసేస్తాను. లాక్ తీసుకోవాలి.
సాంగ్ పడతానే ఉంది చూడు.
బాబు, చూసి కస్టమర్.
చూడు, బాలయ్య మోగుతానే ఉన్నాడు
ఆ సెంటిమెంట్ వచ్చింది మళ్ళీ. హలో, చెప్పండి.
చూడండి ఒకసారి.
ఫోన్
వాటర్ ప్రూఫ్ అని చెప్తే ఖచ్చితంగా వాటర్ ప్రూఫ్ ఉంటాయి.
ఫోన్
ఇట్లాంటి మొబైల్ తీసుకోవాలంటే మన దగ్గర రెడీగా ఉంది. సో మనం ఈరోజు బజాజ్ ఫైనాన్స్లో ఇచ్చాం. మీరు కూడా ఇట్లా మొబైల్ బజాజ్ ఫైనాన్స్ కానీ టీవీఎస్ ఫైనాన్స్ కానీ అవైలబుల్లో ఉంటుంది.
ముప్పై రెండు వేలు.
మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you.